Hello everyone, welcome back to my channel. నేను ఈరోజు చాలా ఈజీగా సింపుల్గా భీమవరం స్టైల్లో చేపల పులుసు ఎలా చేస్తారో చూపిస్తానండి. ముందుగా రెండు కేజీల చేప అయితే తీసుకున్నా, కొంచెం దలసరి ముక్కలుగా కట్ చేయించా. పులుసు పెడుతున్నాను కాబట్టి ముక్క పలచగా ఉంటే త్వరగా ఉడికిపోయి విడిపోతుందని కొంచెం దలసరిగా కట్ చేయించానండి. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల కారం, మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు, కొంచెం పసుపు వేసి మ్యారినేట్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయలేదు. ఈ చేప ముక్కలు నేను పసుపు, ఉప్పు, పెరుగు వేసి క్లీన్ చేసుకున్నానండి. చేపల క్లీనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఇలా మ్యారినేట్ చేసుకుని చేపల్ని పక్కన పెట్టుకున్నాక చేప పులుసుకు కావాల్సిన మసాలాలు రెడీ చేసుకుందామండి. ముందుగా చేప పులుసుకి ఒక నిమ్మకాయ సైజు కన్నా పెద్ద సైజులో చింతపండు అయితే తీసుకుని క్లీన్ చేసుకుని చింతపండు నానబెట్టుకోవాలండి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసి పేస్ట్ కింద చేసుకోవాలి. ఈ పేస్ట్ మెత్తగా అయిపోవాలండి. ఉల్లిపాయ మసాలాలు కలిపి పేస్ట్ అయిన తర్వాత బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు, అంటే ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. పసుపు, నాలుగైదు గ్రీన్ చిల్లీ అంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేయించాలండి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా వేగితే కూర అంత టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన లేకుండా. అంటే ఈ ఉల్లిపాయ పేస్ట్లో నూనె పైకి తేరే వరకు వేయించాలండి. బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు వేయించాలి. నాన్ వెజ్లో పిల్లలకి మనకి అందరికీ చాలా మంచి హెల్తీ ఫుడ్ అంటే ఫిష్ అని చెప్పచ్చండి. ఫిష్ ఒమేగా కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల హార్ట్కి కూడా చాలా మంచిది. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఉప్పు కారం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే యాడ్ చేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గ మూత వేసి ఆయిల్తోనే మగ్గ మగ్గనిస్తానండి. అలా మగ్గడం వల్ల ఏమవుతుందంటే మసాలాలు ఉప్పు కారం ముక్కకు బాగా పట్టుకుని రుచిగా ఉంటుందండి. ముక్క ఉప్పు కారం పట్టి రుచిగా టేస్టీగా ఉంటుందని నేను అప్పుడే అయితే వాటర్ యాడ్ చేయను. ఇలాగా ముక్కల స్ప్రెడ్ చేశాక మగ్గనిచ్చి వాటర్ యాడ్ చేస్తాను. భీమవరం కోస్టల్ ఏరియా అవడం వల్ల ఆక్వా బిజినెస్ ఎక్కువగా ఉండటం వల్ల ఫిష్, ప్రాన్స్ ఎక్కువగా దొరుకుతాయండి. సో అక్కడ ఏంటంటే వీక్లీ వన్స్ ట్వైస్ అన్నా చేపలు ఎక్కువగా ఇంటి దగ్గరికి వెజిటేబుల్స్ లాగా అమ్మడానికి వస్తారు కాబట్టి ఎక్కువగా తీసుకునే ఫుడ్ అయితే చేపలు, రొయ్యలు అని చెప్పచ్చు. సో నాకు కూడా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎక్కువగా ఫిష్ తినడం వల్ల ఈజీగా చేపల పులుసు అయితే మేము ఈజీగా చేసుకుంటామని చెప్తాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనియాలండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వాటర్లో యాడ్ చేసిన తర్వాత ఫిష్ ఉడికిన తర్వాత మనం నానబెట్టిన చింతపండు రసాన్ని గుజ్జుగా చేసుకుని చింతపండు రసాన్ని యాడ్ చేయాలండి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మళ్ళీ ఉడకనియాలి. ఇలా ఉడకడం వల్ల చింతపండు రసం పట్టి పులుసు చిక్కగా ఉంటుంది. కొంతమంది పులుసుని అంటే కొంచెం చారులాగా పలుచగా తింటారు, కొంతమంది చిక్కగా చేసుకుంటాం కదండి. నేనైతే కొంచెం చిక్కగానే చేస్తాను, అంత మరీ పలుచగా చారులా అయితే చేయను. ముక్క విడిపోకుండా ఇలాగా క్లాత్ పెట్టుకుని తిప్పుకోవాలండి. గరిటె పెట్టడం వల్ల ముక్క ఏమవుతుందంటే చేప ముక్క మెత్తగా అయిపోయి విడిగా అయిపో విడివిడిగా ముక్కలుగా అయిపోతుంది అనేసి కొంచెం జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలి. అలా నేను తిరిగేసి తిప్పుతాను గరిటెని, ఎందుకంటే చేప ముక్క బ్రేక్ అవ్వకుండా ముక్కలాగా రావాలనేసి నేను వీడియోలో చూపించినట్టుగా చేస్తున్నానండి. ఇలాగా చింతపండు రసం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను కొత్తిమీర కొంచెం పులుసు ఉడుకుతుండగానే కొత్తిమీర కాడలను అవి వేస్తానండి. ఎందుకంటే కొత్తిమీర కాడల్లో ఉన్న రసం యాడ్ అవ్వడం వల్ల పులుసు ఫ్లేవర్ ఇంకా బాగుంటుందని కొంచెం మధ్యలో కొంచెం హాఫ్ కొత్తిమీర వేసి తర్వాత పులుసు అంతా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసి గార్నిష్ చేసి పులుసు అయితే దించేస్తానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా భీమవరం స్టైల్లో చేపల పులుసు అయితే నేను ఇలా చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అంతేకాదండి, ఇంకా కొంతమంది దీనికి అంటే మనం పచ్చి మామిడికాయ, బెండకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొందరికి అది నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు అండి మామిడికాయ బెండకాయ యాడ్ చేయడం వల్ల. నేను అందుకనే యాడ్ చేయలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.